అందరికీ శుభోమ శుభోదయం. గౌరవనీయులైన మన కళాశాలకు విచ్చేసిన అతిథులకు, నా తోటి విద్యార్థులకు అందరికీ నా నమస్సుమాంజలి మరియు నా పాదాభినందనలు. నా పేరు కె కల్పన. నేను డిగ్రీ ద్వితీయ సంవత్సరం బీకామ్ అకౌంటింగ్ చదువుతున్నాను. మేధావి, ధీరుడు, కార్యదీక్షుడు, ప్రజాసేవకుడు, స్వాతంత్ర సమర యోధుడు, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఈయన పద్దెనిమిది వందల ఇరవై ఇరవై ఏడు ఆగస్టు ఇరవై మూడున జన్మించారు. మే ఇరవై పంతొమ్మిది వందల యాభై ఏడున మర మరణించారు. ఈయనకు ఇద్దరు కుమారులు. ఈయన భార్య పేరు హనుమమ్మ. టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఒక వ్యక్తి మాత్రమే కాదు, అర్ధ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఈయన చాలా కీలక పాత్ర పోషించారు. ఈయన ఒక మహాసంత. ఈయన ఒక నిరుపేద కుటుంబంలో జన్మించి వారాలు చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రి అయినాడు. ఈయన మద్రాస్ సైమన్ కమిషన్ కమిషన్ను ఎదిరించి, తుపాకీని ఎదిరించి ఆంధ్ర కేసరిగా పేరు పొందినాడు. ఈయన ఒక వ్యక్తి మాత్రమే కాదు, ఈయన ఒక అద్భుతమైన రచయిత. The journey of life, the the L అని రచనలు చేశారు. ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో హైకోర్టులో న్యాయ న్యాయవాదిగా పనిచేశారు. తర్వాత న్యాయవాద పదవిని వదిలేసి ఉప్పు సత్య సహాయ నిరాకరణ ఉద్యమంలో పోటీ చేశారు. తర్వాత మద్రాస్ సైమన్ను సవాల్ను ఎదిరించి తన ఛాతిని కాల్చి చంపాలని పోలీసులను ఎదిరించారు. ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఎనభై నాలుగు ఏళ్ల వయసులో పోరాడి ఉస్మానియా హాస్పిటల్లో చేరారు. ఈయన చిన్నప్పటి నుంచి కష్టాలకు కుంగిపోలేదు. ఒక విద్యార్థిగా, ఒక శిష్యుడుగా, ఒక గురువునిగా ఈయన మన భావితరాలకు ఆదర్శం. ఈయన మహాత్మా గా మహాత్మా గాంధీ ఈయనను వారసుడిగా ప్రకటించారు. భారత రాజ్యాంగ పరిషత్తులో ఈయన పాత్ర ఈయన పాత్ర చాలా కీలకమైనది. ఈయన చేసిన మరవకూడదు. మనం మనం మన కోసం చేసినది మనతోనే ఆగిపోతుంది, ఇతరుల కోసం చేసింది శాశ్వతంగా నిలిచిపోతుంది. మనం ఈయన గురి ఈయన నుంచి నే నేర్చుకోవాల్సింది ఏమంటే, మనం మన కోసమే కాదు అందరి కోసం పోరాడాలి. మనం కూడా రాబోయే భావితరాలకు టంగుటూరి ప్రకాశం లాగా ప్రకాశించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు.
తర్వాత.
వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. నా తోటి విద్యార్థి విద్యార్థులకు నా నమస్కారాలు. నా పేరు చందు, పర్మనెంట్ డిగ్రీ కాలేజ్లో ఎంఏ పొలిటికల్ సైన్స్ సెకండ్ ఇయర్గా చదువుతున్నాను. ఈరోజు మనం టంగుటూరి ప్రకాశం పంతులు గారి గురించి తెలుసుకుందాం. ఈయన ఎంతో గౌరవప్రదమైన పదవులను పొందారు. వీరి అమ్మగారి పేరు వచ్చేసి సుబ్బమ్మ, వీరి నాన్నగారి పేరు వచ్చేసి గోపాల్చారి గారు. వీరు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. వీరు ఆరో పుత్రుడు. ఈయన లా కూడా చదివారు. ఈయన లండన్ కూడా వెళ్ళి బారిస్టర్గా ఉన్నారు. అక్కడి నుంచి మన భారతదేశానికి తిరిగి వచ్చారు. బ్రిటిష్ వాళ్ళకి పోరాడారు. గో బ్యాక్ సైమన్ అని తన రూముని చూ చూయించి కాల్చండి అన్నారు. దానికి ప్రత్యేకంగా ఆంధ్ర ప్రజలు ఆంధ్ర కేసరి అని బిరుదు ఇచ్చారు. ఈయన ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. ఈయన బ్యారేజీలు కూడా నిర్మించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.